మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome to iDream మన ఆయుర్వేదం. నేను మీ భవ్య. ఈసారి మీకు కిడ్నీలో స్టోన్స్ కరిగించడానికి వంటింటి చిట్కాలను తీసుకొచ్చేసాను. ఇవన్నీ చెప్పడానికి మనకి top most ayurvedic doctor Madhusudana Sharma గారు ఇప్పుడు మన ముందున్నారు స్టూడియోలో. ఈసారి ఎటువంటి చిట్కాలు తీసుకొచ్చారో సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మా.
సార్, మీరు ఎంత అద్భుతమైన చిట్కాలు చెప్తున్నారంటే పైన నుంచి బాడీ లోపల జరిగే సమస్యలన్నిటికీ వంటింటి చిట్కాలు చెప్తున్నారు. చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లో మనం ఆ సమస్యలు తగ్గించుకోవచ్చు. చాలా ఉపయోగపడుతున్నాయి, సైంటిఫికల్గా బాగుంటున్నాయి. సో మరి ఈసారి కిడ్నీలో స్టోన్స్ తగ్గించుకోవడానికి మీరు ఎటువంటి చిట్కా చెప్పబోతున్నారు? ఇంగ్రీడియంట్స్ ఏంటి సార్?
ఓకేమా. కిడ్నీలో స్టోన్స్, దీన్ని రీనల్ క్యాలిక్యురీ అనేటువంటి పేరుతో పిలుస్తుంటారమ్మా. నెఫ్రోలిథియాసిస్, యూరోలిథియాసిస్ అనేటువంటి పేర్లతో పిలుస్తుంటారు. అదేవిధంగా సంస్కృతంలో మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే అస్మెరి అనేటువంటి పేరుతో ఈ వ్యాధిని గురించి చక్కగా ప్రస్తావించి చక్కటి చికిత్సను గురించి కూడా తెలియజేయడం జరిగిందమ్మా. అశ్మ అంటే రాయి. సో ఇది చాలా సర్వసాధారణమైన సమస్య స్టోన్స్.
Okay
ముఖ్యంగా కిడ్నీకి సంబంధించినటువంటి మూత్ర వ్యవస్థకు సంబంధించినటువంటి స్టోన్స్ ఏర్పడము కామన్ ప్రాబ్లమ్ అమ్మా. సో దీనికి కొండపిండి వైద్యం చాలా బాగా పనిచేస్తుందమ్మా.
ఓకే ఓకే
కొండపిండి, కొండలను పిండి చేసేటువంటి ఔషధాన్ని ఇప్పుడు చూపిస్తానమ్మా.
ఓకే సో ఇప్పుడు ఏంటి సార్ ఆ ఔషధం ఏంటి సార్?
సో తప్పకుండా చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థమ్మా, ముందు ఒక నీళ్లు ఒక పాత్రలమ్మా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా నీళ్లు తీసుకోవాలమ్మా.
ఓకే Okay sir.
So ఒక పాత్రలో టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు తీసుకొని, మా లేదమ్మా మామూలు నీళ్ళే తీసుకొని ఇందులో కొండపిండి చూర్ణము, ఆ చూర్ణమ్మా, ఈ కొండపిండి చూర్ణమ్మా, ఇది మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
అంటే నార్మల్ వాటరా సార్, గోరువెచ్చనివి తీసుకోవాలి? ఓకే ఓకే ఓకే. కొండపిండి చూర్ణం. ఓకే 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 సార్, దీని పేరు కూడా కొండపిండి చూర్ణం అని అడిగితే దొరుకుతుంది.
సో ఇస్తారమ్మా. సో సంస్కృతంలో పాషాణ భేది అంటారమ్మా.
ఓకే సార్, అవునవును.
పాషాణం అంటే రాయి అనేటువంటి అర్థం, భేది అంటే డిస్ట్రక్షన్.
దీనికి సైంటిఫికల్ నేమ్ ఇంగ్లీష్లో అలా ఏమన్నా ఉంటుందా సార్?
దీనికి చాలా చాలా పేర్లు ఉన్నాయమ్మా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు కాబట్టి మన ప్రాంతంలో ఉండేటువంటి కొండపిండి చెట్టుతో తయారు చేసినటువంటి ఔషధం ఏదైతే ఉందో అది మన ప్రాంతంలో దొరుకుతుంది.
ఓకే సార్, కొండపిండి చూర్ణం అని అంటే సరిపోతుంది.
కొండపిండి చూర్ణం అంటే సరిపోతుంది. బర్జీరియా, లింగురేటా ఇలాంటి రకరకాల పేర్లు పిలుస్తుంటారమ్మా.
అవునా, అవి మనకు గుర్తు కూడా ఉండవు కొండపిండి చూర్ణం.
ఏరువ లెనేటా అని చెప్పేసి కన్ఫ్యూజ్ అయిపోతారమ్మా, వినొద్దు.
అందుకే కేవలం కొండపిండి చూర్ణం మీకు గుర్తుండడానికి ఒక నీళ్ళు, తర్వాత ఈ పొడి, తర్వాత సార్.
కాబట్టి ఉండి పాషాణ ఎగ్జాక్ట్లీ. సో ఈ కొండపిండి చూర్ణమా, దీని పేరు పాషాణ భేది అంటారు. పాషాణం అంటే రాయి అనేటువంటి అర్థము, భేది అంటే డిస్ట్రక్షన్.
ఓకే ఓకే,
సో అటువంటి పెద్ద పెద్ద రాళ్ళనే కరిగించేటప్పుడు మన జీర్ణ వ్యవస్థలో కానీ లేకపోతే దేహంలో తయారయ్యేటువంటి రాళ్ళను కరిగించడంలో దీనికి పెద్ద పని కాదమ్మా.
పెద్ద పని కాదు.
అందుకే పాషాణ భేది అంటే అసలు రాళ్ళనే పిండి చేసేటువంటి శక్తి ఉందమ్మా.
ఓకే ఓకే, అవునా సార్?
అందుకే కొండ పిండి చెట్టు అంటారు దీన్ని.
ఓకే ఓకే, ఎందుకు సార్ దీంట్లో అంత సైంటిఫికల్గా ఎటువంటి?
ఉన్నాయి ఉన్నాయమ్మా. సో పాలిఫినాల్స్, అదేవిధంగా సైటోస్టెరాల్స్, ఇలాంటి అనేక రకాల రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా.
Okay okay
ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా. వాలినిక్ యాసిడ్ ఇలాంటివన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయమ్మా.
okay okay, super sir.
అది సందర్భాన్ని బట్టి నేను సమయాన్ని బట్టి అది కూడా చెప్తానమ్మా.
Okay okay,
so ఈ కొండపిండి చెట్టు పొడి ఏమా ఎందుకంటే ఎందుకు స్పెసిఫిక్గా చెప్తున్నా అంటే మా ఈ కొండపిండి చెట్లు మామూలుగా ఈ యొక్క పొలాల్లో పెరుగుతుంటాయమ్మా, అందరూ కనుక్కోలేరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి కొండపిండి చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డైరెక్ట్ నేను అదే స్పెసిఫిక్గా చెప్పడం జరుగుతుందమ్మా.
Okay. Okay. Super sir.
so కొండపిండి పాషాణ భేది చూర్ణం కానీ కొండపిండి చూర్ణం కానీ.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దీన్ని ఒక అర టీ స్పూన్ అమ్మా, సో రెండు వందల మిల్లీలీటర్ నీళ్ళల్లో వేసేయాలమ్మా.
ఇప్పుడది మనం హ్మ్. ఓకే. ఓకే.
కొంచెం ఎక్కువ తక్కువైనా పర్లేదమ్మా, అర టీ స్పూన్ నుంచి మరీ సమస్య ఎక్కువ అంటే ఒక టీ స్పూన్ వరకు కూడా వాడుకోవచ్చమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే ఒక లేదమ్మా, మామూలు నీళ్ళలోనే మామూలు నీళ్ళలోనే ఈ విధంగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలి, ఒక పాత్రలో తీసుకోవాలమ్మా.
వేడి నీళ్ళలో వేయాలా సార్? వేసి కలపాలి ఫస్ట్. హ్మ్. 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 Okay sir.
So ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని అందులో అర టీ స్పూన్ అంటే టూ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి అవసరమైతే మరీ సమస్య ఎక్కువగా ఉంటే గిన ఫైవ్ గ్రామ్స్ ఒక టీ స్పూన్ వరకు తీసుకోవచ్చమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
కానీ ఒక టీ స్పూన్ తీసుకున్నప్పుడు కొంతమందికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ లక్షణాలు వస్తాయమ్మా.
Okay. Okay.
కడుపులో సంకటం ఉండడము, పొట్ట ఉబ్బరంగా ఉండడము, వాంతి వచ్చినడము, వేడిగా ఉండడము.
Okay. కాబట్టి తక్కువ మోతాదే మంచిదంటారు.
ఇన్ జనరల్గా అయితే నేను సజెస్ట్ చేసేది ఎక్కువ మందిలో మాత్రం టూ అండ్ హాఫ్ గ్రామ్సే చెప్తుంటానమ్మా.
Okay. okay.
So Half tea spoon సరిపోతుంది ఇన్ జనరల్గా.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా తీసుకున్నామా, ఒక పాత్రలో తీసుకొని వేడి చేయాలమ్మా.
హ్మ్. Okay sir.
So two hundred ML నీళ్ళల్లో మనం హాఫ్ టీ స్పూన్ పొడి కలిపేసేసి వేడి చేసేసి హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు మాత్రమే వేరేటట్టు మరిగించాలమ్మా.
హ్మ్. హ్మ్. Okay. Okay sir. అంటే ఒక్కసారి మనం ఇప్పుడు వాటిని మరిగించేద్దాం.
So half of the water మరిగించండి అమ్మా, మరిగించండి.
మీరు చెప్పిన కొండపిండి చూర్ణము వేడి నీళ్ళలో మరిగించాము. వీటిని ఇప్పుడు గ్లాస్‌లో పోసేయొచ్చంటారా?
ఎస్ ఎస్ హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది కదమ్మా, ఆ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని ఫిల్టర్ చేసేయాలన్నమాట.
అవునవును సార్. చాలా తక్కువ. ఓకే. ఫిల్టర్ పోయాలా? ఒక్క నిమిషం.
ఫిల్టర్ చేసేయాలమ్మా. సో అందులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ వాటర్లోకి వచ్చేస్తాయమ్మా ఇప్పుడు.
హ్మ్.
So just two hundred M L water గాను హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా ఔషధం తయారు చేసుకోవాలమ్మా.
మీరన్నట్టుగానే ఖచ్చితంగా హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసింది సార్ కరెక్ట్‌గా.
ఎగ్జాక్ట్ చాలా చక్కగా తయారైందమ్మా ఔషధం కూడా చాలా చక్కగా తయారు చేశారు.
హ్మ్.
సో హండ్రెడ్ ఎంఎల్ తయారైంది కదమ్మా.
అవును సార్.
ఇది ఈ విధంగా తయారైన తర్వాత దీన్ని ఏం చేయాలంటేమ్మా, ఆ ఇంత వేడి లేకుండా గోరువెచ్చగా అయ్యేంత వరకు కొంతసేపు వెయిట్ చేయాలమ్మా.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఈ పొగల సెక్షన్ పొగల రావడం అని తగ్గిపోవాలన్నమాట.
ఓకే. ఓకే.
సో గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ తేనె కలుపుకోవాలి.
హ్మ్. Okay sir.
గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోవాలమ్మా.
ఇంత సరిపోతుందా సార్?
కలుపు అంతే సరిపోతుందమ్మా.
హ్మ్.
అందులో కలిపేసేయండి అమ్మా.
హ్మ్.
సో హండ్రెడ్ ఎంఎల్ మనకు మిగిలినాయి కదమ్మా వాటరు. హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో గోరువెచ్చగా ఉన్నటువంటి పరిస్థితిలో ఒక టీ స్పూన్ తేనె కలిపేసేయాలి.
ఆ! ఇప్పుడు మనం చూపించడానికి తొందరగా కలిపాం గానీ, గోరువెచ్చగా ఉన్నప్పుడు కలపాలి.
గోరువెచ్చగా ఉండాలమ్మా. సో షుగర్ పేషెంట్లు అయితే తేనె పనికిరాదమ్మా, మిగతా వాళ్ళందరూ కూడా తేనె కలుపుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
సో బ్రహ్మాండమైనటువంటి ఈ కిడ్నీ స్టోన్స్ను కరిగించేటువంటి అద్భుతమైనటువంటి పానీయం రెడీ అయిపోయిందమ్మా.
ఓకే. షుగర్ పేష పేషెంట్స్ కానీ, వెయిట్ ఉన్న వాళ్ళు గానీ తేనె వేసుకోకుండా డైరెక్ట్ తాగాలి.
వీటి వద్దమ్మా, డైరెక్ట్గా వాడుకో వాడుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే.
మిగతా వాళ్ళందరూ కూడా ఈ పద్ధతిలో తే తేనె కలుపుకొని వాడుకుంటే సరిపోతుంది.
Okay sir. హ్మ్.
సో ఈ పొగలు రాకుండా, ఎందుకంటే మనకు టైం లేదు కాబట్టి పొగలోనే వేయడం జరిగిందమ్మా.
హ్మ్. హ్మ్.
పొగలు వచ్చేటప్పుడు తేనె కలిపాము, కానీ అలా కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ పొగలు తగ్గిన తర్వాత కలపాలమ్మా.
ఓకే. ఓకే. Okay sir.
So ఈ విధంగా కలుపుకో వాడుకోవడం వల్ల ఏమవుతుందంటమ్మా, చెప్పాను కదమ్మా, కొండలను పిండి చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది కాబట్టి.
అవునవును. హ్మ్.
సో మూత్ర వ్యవస్థలో రాళ్ళు, కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పటికీ, మూత్రాశయంలో రాళ్ళు ఉన్నప్పటికీ, మూత్రాశయాన్ని కిడ్నీలను కనెక్ట్ చేసేటువంటి ట్యూబ్స్ ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఆ ట్యూబ్స్లో రాళ్ళు ఉన్నప్పటికీ, మూత్ర వ్యవస్థలో ఎక్కడ రాళ్ళు ఉన్నప్పటికీ కరిగించేటువంటి దివ్యమైనటువంటి శక్తి ఔషధం ఉంటుందమ్మా.
ఓకే. ఓకే.
సో కొంతమందికి
దానికి ఇది కొండపిండి చూర్ణ రసం అని చెప్పొచ్చా వీటిని?
ఎగ్జాక్ట్లీ అమ్మా. కొంతమందికి పిండి పిండిలాగా రాళ్ళు బయటకు వచ్చేస్తాయి, కొంతమందికి మాత్రము మనకు తెలియకుండానే మూత్రంలో వెళ్ళిపోతాయమ్మా.
ఓకే. ఓకే.
మళ్ళీ స్కాన్ తీసినప్పుడే స్కాన్లో రాళ్ళు ఉన్నాయో లేదో తెలుస్తుంది.
హ్మ్. అవునవును.
కొంతమందికి ఇసుకలాగా ఎప్పుడోసారి రాత్రిపూటనో ఎప్పుడోసారి మనం యూరిన్కి పోయినప్పుడు ఎప్పుడోసారి వెళ్ళిపోతుంటాయమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కొంతమందికి మాత్రం బాగా తెలుస్తాయమ్మా. మేము అట్లా చూస్తుంటాము, పేషెంట్లు ఇట్లా చూస్తుంటాము.
హ్మ్. అవునవును.
సో దీని పేరే కొండపిండి చెట్టు కాబట్టి కొండలను పిండి చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఉంది కాబట్టి మూత్రంగా ముఖ్యంగా మూత్ర వ్యవస్థలో తయారైనటువంటి కిడ్నీ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో చాలా అద్భుతంగా పనిచేస్తున్నామా.
హ్మ్. అవును. ఓకే.
ధర చాలా తక్కువ, సామాన్య మానవుల నుంచి ధనవంతుల వరకు అందరూ వాడుకో వాడుకోవచ్చు, అందరికీ అందుబాటులో ఉంటుంది.
ఓకే. అంటే కొంచెం స్టోన్ పెరిగింది అని తెలిసిన తర్వాత వాడినా కూడా ఉపయోగంగా ఉంటుందంటారు.
ఒక స్థాయి వరకు అమ్మా టెన్ ఎంఎం స్టోన్ వరకు అయితే చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయమ్మా.
హ్మ్. Okay sir.
Ten MM దాటిన తర్వాత కేవలం ఇదే ఔషధం కాకుండా వైద్యుల పర్యవేక్షణలో మరికొన్ని ఔషధాలు కూడా వాడుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో ఇతర అనుబంధ లక్షణాలను అనుసరించి పేషెంట్కు ఉన్నటువంటి ఇతర ఇబ్బందులను అనుసరించేసి నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందమ్మా.
హ్మ్. Okay sir.
సర్వసాధారణంగా నూటిలో దాదాపు ఎనభై తొంభై శాతం వరకు కూడా టెన్ ఎంఎం లోపల ఉన్నటువంటి ఈ యొక్క రాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి చాలామందికి మేము చూస్తుంటాం కదమ్మా, కరిగిపోతాయి.
హ్మ్. సార్, ఈ టెన్ ఎంఎం లోపు రాయి ఉన్నప్పుడు ఇది తాగి కరిగిన తర్వాత మళ్ళీ తాగడం మానేస్తే పెరిగే ఛాన్సులు ఉంటాయా?
జనరల్ మంచి ప్రశ్న అడిగారమ్మా.
హ్మ్.
ఈ ఆయుర్వేద వైద్య విధానం యొక్క ప్రత్యేకత ఏంటంటే మా దేహతత్వాన్ని మార్చేస్తుందమ్మా.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి రాళ్ళు రాలే, మధ్యలోనే వచ్చాయి, మనం మెడిసిన్ వాడాము, మధ్యలోనే రాళ్ళు పోతాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
సో కొన్నాళ్ళ పాటు వాడే ఆపేసినప్పటికీ నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో తరచుగా పునరావృతం కాకుండా కూడా ఇందులో ఉన్నటువంటి రసాయన పదార్థాలు, ఈ ఫైటోస్టెరాల్స్ కానీ, ఇంతకుముందు చెప్పాను కదమ్మా పాలిఫినాల్స్ కానీ, అదేవిధంగా కొన్ని రకాల వ్యాలరిక్ యాసిడ్ కానీ, ఇలాంటివన్నీ కూడా ఉపయోగపడతాయమ్మా.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే.
కాబట్టి ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు సదా మన దేహంలో ఉంటూ సదా రక్షిస్తూ సదా కాపాడుతుంటాయి.
హ్మ్.
కాబట్టి నూటిలో దాదాపు డెబ్బై ఎనభై శాతం మందిలో మరలా తరచుగా ఈ రాళ్ల సమస్య పునరావృతం కాకుండా కూడా ఇవి కాపాడుతుంటాయమ్మా.
హ్మ్. ఓకే. అద్భుతం. చూసారు కదా, మనకి కిడ్నీ స్టోన్స్ని ఇంత ఈజీగా తొలగించుకోవచ్చు, అది కూడా ఇంటి చిట్కాలతో అని మనకి ఇప్పుడే తెలిసింది. సో ఇటువంటి మరిన్ని సింపుల్ చిట్కాల కోసం కీప్ వాచింగ్ మన ఆయుర్వేదం.